1954లో ఒక చట్టం చేయబడినటువంటి బిల్లే ఈ వక్ఫ్ బిల్లు. ఇప్పటికీ కూడా మనకి ఒక గుదిబండలా తయారైంది. నిజం చెప్పాలంటే నిన్న ఢిల్లీలో ఉన్నటువంటి ముస్లింలు కూడా మోదీని ప్రశంసలతో ముంచెత్తారు. ఎందుకు ముంచెత్తారు అంటే వారికి తెలుసు ఆ వక్ఫ్ బోర్డులో జరుగుతున్నటువంటి అవకతవకలు. దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా అన్యాక్రాంతమైంది. ఎవరు బాగుపడ్డారంటే ఉన్నత వర్గానికి చెందినటువంటి వారు, నాయకులుగా వ్యవహరించినటువంటి వారు మాత్రమే ఇప్పటి వరకు ఆ వక్ఫ్ బోర్డు విషయంలో బాగుపడ్డారు. ఒక్క పేద ముస్లింకైనా ఉపయోగం జరిగిందంటే ఏమీ జరగలేదు. పైగా ఈ వక్ఫ్ బోర్డు వలన కొంతమంది ఇబ్బందులకు కూడా గురయ్యారు. చాలా మంది దాదాపు ఒక సామాన్య ప్రజలు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, డబ్బున్న వాళ్ళు కావచ్చు, చాలా భూములు కోల్పోవలసి వచ్చింది. ఈ వక్ఫ్ బోర్డుకి 9,40,000 ఎకరాలు 2014 నాటికి వచ్చాయంటే మీరే అర్థం చేసుకోండి ఏ విధంగా అనేక భూములు ఈ వక్ఫ్ బోర్డు కిందకు వచ్చేసాయి. వక్ఫ్ బోర్డు కిందకు వచ్చేసిన తర్వాత ఈ ముస్లిం పెద్దలు చాలా మందిని అయితే అన్యాయం చేస్తూ వారి యొక్క సమాజంలోనే చాలా మందికి ఈ యొక్క ఫలాలు అందకుండా వాళ్ళు మాత్రమే తినేశారు. ముఖ్యంగా షియా ముస్లింలకి ఇందులో వాటా పెద్దగా వెళ్ళదు. 15% వరకు షియా ముస్లింలకి ఇందులో వాటా ఉండాలి, కానీ అంతవరకు ఇస్తున్నారంటే అది కూడా లేదు. ఆ సున్నీలో కూడా చాలా మంది పెద్ద పెద్ద బడాబాబులే తప్ప ఎక్కడ పేద ముస్లింలకి కనీసం దాని గురించి విషయం చెప్పకపోగా ఒక్క రూపాయి కూడా ఎవరికి లాభం లేదు. దీనివల్ల ప్రతిసారి వక్ఫ్ బోర్డుకి ఏదైనా ప్రమాదం జరుగుతున్నప్పుడు మాత్రం ముస్లింలందరినీ ఏకం చేసి ఒక్కతాటిపైకి తీసుకొచ్చి దీనిపై రాద్ధాంతం చేయడమే గాని దీని యొక్క లాభాలు, దీని యొక్క ఫలితాలు మాత్రం ఎవరికి ఇవ్వలేదు. 1954లో 10,000 ఎకరాలతో ఆనాటి ప్రధానమంత్రి నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఒక చట్టం చేయబడింది. ఆ తర్వాత అనేక చట్ట సవరణలు చేస్తూ 1995లో మరో చట్టం, 2013లో ఇంకొక చట్టం చేయబడుతూ అనేక రకాలుగా ఈ వక్ఫ్ బోర్డులో ఎన్నో భూముల్ని అన్యాక్రాంతం చేశారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ దీనికి పెద్దన్న పాత్ర పోషించిందని చెప్పొచ్చు. ముస్లింల్లో ఒక దాదాపు ఒక 30% మందికి మాత్రమే ఈ వక్ఫ్ బోర్డు గురించి తెలిస్తే మొత్తం కాంగ్రెస్ మాత్రం 100కి 100% ఈ యొక్క వక్ఫ్ బోర్డుకి ప్రధాన పాత్ర పోషించి ఎక్కడ లేని భూములను కూడా దీంట్లోకి తీసుకొచ్చి చేర్చింది. మరి 1954లో 10,000 ఎకరాలతో కూడినటువంటి ఈ వక్ఫ్ బోర్డు మరి ఇంత భూమిని ఎలా సంపాదించింది అనేది మీరే అర్థం చేసుకోవాలి ఇంకా. ఎందుకంటే గత 65 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే పరిపాలించింది కాబట్టి. మరి ఈ రోజు ఇంత సుదీర్ఘమైనటువంటి ఈ వక్ఫ్ బోర్డు విషయంలో బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో 2014లో, అప్పటి నుంచి కూడా వక్ఫ్ బోర్డు విషయం గురించి పూర్తి అవగాహన పెంచుకుంది. 2019 వరకు కూడా ఈ వక్ఫ్ బోర్డు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు ఎక్కడెక్కడ భూములు అన్యాక్రాంతమయ్యాయి, నిజానికి ముస్లింలకి దీని ద్వారా లబ్ధి చేకూరుతుందా లేదా అన్నది కూడా దాదాపు 5-6 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం దీనిపై తీవ్రమైనటువంటి చర్చలు జరిపింది, ఎంక్వైరీలు చేసింది, సమాచారం తీసుకుంది. అయితే కేవలం బీజేపీ నాయకత్వం మాత్రమే కాదు, ఇందులో చాలా మంది బీజేపీలో ఉన్నటువంటి ముస్లిం పెద్దలతో, ముస్లిం నాయకులతో ఒక విచారణ ఏర్పాటు చేసింది. అలాగే ఇక్కడ ఎంక్వైరీలు కూడా చేయించింది. అసలు ఎక్కడెక్కడ ఎంత భూమి ఉంది, ఈ భూమి నిజానికి ఎంతమంది దగ్గర ఉంది, ఎంతమంది పెద్దల కబంధ హస్తాల్లో ఉంది అని మొత్తం ఎంక్వైరీ చేయించింది. 2022 నాటికి మొత్తం బీజేపీలో ఉన్నటువంటి ముస్లింలే దీని గురించి పూర్తి సమాచారం బీజేపీ పార్టీకి ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇది చట్ట సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. చట్ట సవరణలు చేయకపోతే ఇది అన్యాక్రాంతమవుతుంది. కేవలం ముస్లింల్లో పెద్దలుగా ఉన్నటువంటి వారు మాత్రమే దీని యొక్క ఫలితాలు అనుభవిస్తున్నారు, పేద ప్రజలకి పేద ముస్లింలకి ఇవ్వడం లేదు అంటూ చాలా వరకు అయితే తెలుసుకుంది బీజేపీ ప్రభుత్వం. అందుకే దీన్ని చట్ట సవరణ చేయడానికి గత 3-4 సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. చివరికి అనేక విధాలుగా ప్రతిపక్షాలు అలాగే మిగతా పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్ని వ్యతిరేకించినా కూడా దీన్నైతే చట్ట సవరణ చేయడానికి బీజేపీ కంకణం కట్టుకుంది. అదే విధంగా నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. 2024 ఆగస్టులో ఈ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పాస్ అవ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వక్ఫ్ బిల్లు చట్ట సవరణ అవ్వకూడదు అంటూ అనేక పార్టీలు, కాంగ్రెస్ తో పాటు ఇండి కూటమిలో ఉన్నటువంటి పార్టీలే కాకుండా మిగతా అంతమంది రాజకీయ నాయకులు కూడా బీజేపీపై విరుచుకుపడ్డారు. దాంతో దీని మీద ఒక అవగాహన పెంచుకున్నటువంటి బీజేపీ ఏం చేసిందంటే అన్ని ప్రాంతీయ పార్టీలు అలాగే కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులు అంటే మొత్తం 31 మంది ఎంపీలతో కూడినటువంటి ఒక జాయింట్ కమిటీని ఏర్పాటు చేసింది. అదే జగదాంబికా పాల్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి జేపీసీ, జాయింట్ పార్లమెంటరీ కమిటీ. ఇందులో ఈ 31 మంది ఎంపీలు కూడా అన్ని పార్టీలకు చెందినటువంటి వారు ఉంటారు. వీరందరూ కూడా ఈ వక్ఫ్ బోర్డు విషయంలో వారి యొక్క అభిప్రాయాలు చెప్పొచ్చు. బీజేపీ దాదాపు 42 ప్రతిపాదనలు చేస్తే అందులో 14 ప్రతిపాదనలకు మాత్రమే వీళ్ళందరూ కూడా ఆమోదం తెలిపారు. బీజేపీ నాయకులు తప్ప మిగతా ఎంపీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా 14 ప్రతిపాదనలకు మాత్రమే ఆమోదం తెలిపారు, మిగతావన్నీ కూడా వ్యతిరేకించారు. అయినా సరే బీజేపీ వెనక్కి తగ్గలేదు. జగదాంబికా పాల్ గారి ఆధ్వర్యంలో ఎన్నో కమిటీలు నిర్వహిస్తే చాలా వరకు ఒరిస్సాకు చెందినటువంటి బీజేపీ ఎంపీ, ఒక చాలా వృద్ధుడైనటువంటి ఆ ఎంపీని కూడా కొట్టడం జరిగింది, అతనిపై దాడి చేయడం జరిగింది. నిజానికి ఈ విషయంలో రాహుల్ గాంధీ గారు కూడా సంయమనం పాటించలేదు ఒకానొక సమయంలో. అలాంటి సందర్భంలో కూడా బీజేపీ వెనకడుగు వేయకుండా అన్నీ కూడా తనకు అనుకూలంగా మార్చుకుంటూ అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఈ బిల్లునైతే నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. నిన్న అంటే బుధవారం రోజు 2 ఏప్రిల్ రోజున మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఈ బిల్లు ప్రవేశపెట్టి బుధవారం రాత్రి 2:30 గంటల వరకు కూడా దీనిపైన సుదీర్ఘంగా ఒక చర్చలు జరిపారు. ఈ తీవ్రంగా వ్యతిరేకించినటువంటి కాంగ్రెస్ పార్టీ అలాగే మిగతా ప్రాంతీయ పార్టీలు అయినటువంటి Aam Aadmi party, DMK, TMC, SP అన్ని పార్టీలు కూడా వ్యతిరేకించాయి. అయితే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జేడీయూ అంటే బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్కి చెందిన జేడీయూ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ రెండు కూడా ఈ చట్ట సవరణలకి ఆమోదం తెలిపాయి. అయితే ముస్లింలకి ఏ విధంగా కూడా అన్యాక్రాంతం అవ్వకుండా, వారి యొక్క భూములు ఏ విధంగా కూడా దుర్వినియోగం జరగకుండా చూడాలని ఒక మాట తీసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క చట్ట సవరణకి ఆమోదం తెలపడం జరిగింది. ఈ యొక్క చట్ట సవరణకి 288 మంది అనుకూలంగా ఓట్లు వేయగా 232 మంది ప్రతికూలంగా ఓట్లు వేశారు. చివరికి 56 ఓట్ల తేడాతో ప్రతిపక్షాలు ఈగిపోయాయి. దాదాపు 14 గంటల పాటు సాగినటువంటి సుదీర్ఘ చర్చ ఇదే తప్ప ఇంతవరకు పార్లమెంట్లో ఇంత సుదీర్ఘంగా జరిగినటువంటి చరిత్ర కూడా లేదు. నిన్న మధ్యాహ్నం 12 గంటల తర్వాత నుంచి రాత్రి 2:15 వరకు కొనసాగినటువంటి చర్చ కేవలం వక్ఫ్ బోర్డు విషయంలోనే జరిగింది. ఈ బిల్లు విషయంలో బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా 288 ఓట్లు పడితే మిగతా పార్టీలకి 232 పడడంతో అసదుద్దీన్ ఓవైసీ ఈ యొక్క వ్యతిరేకతని తట్టుకోలేక అతని చేతిలో ఉన్నటువంటి ప్రతిని చింపి పారేశాడు. అంటే ఎంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడో అర్థం చేసుకోండి. అంటే పార్లమెంట్లో వీగిపోతే వీళ్ళు దాని గురించి మాట్లాడలేక, కోపాన్ని తట్టుకోలేక ఈ పాలస్తీనీకి జై అన్నటువంటి ఈ అసదుద్దీన్ ఓవైసీ 15 నిమిషాలు గనక పోలీసులు కళ్ళు మూసుకుంటే హిందువులు మొత్తాన్ని చంపేస్తానన్నటువంటి ఈ అసదుద్దీన్ ఓవైసీ ఆ వ్యతిరేకతను తట్టుకోలేక అక్కడే తన చేతిలో ఉన్నటువంటి ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ప్రతిని చింపి పారేశాడు. ఇది మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఎంపీ పరిస్థితి. అయితే ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చేయడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే, అమిత్ షా గారు ఏం చెబుతున్నారంటే, ఇందులో ముస్లింలకి చాలా అన్యాయం జరుగుతుంది, ప్రతి పేద ముస్లింకి కూడా న్యాయం జరగడం కోసమే ఈ చట్ట సవరణ చేశాను. ఈ చట్ట సవరణలు వ్యతిరేకించిన ప్రతి ఒక్కరూ కూడా దీని నుంచి మొత్తం ప్రతిఫలాలన్నీ వాళ్ళు తీసుకుంటున్నటువంటి వారు మాత్రమే దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మొత్తం ముస్లిం సమాజాన్ని అంతటికీ న్యాయంగా పంచబడతాయని భయంతో ఈ రోజు ఇక్కడ ఈ చట్ట సవరణ వ్యతిరేకిస్తున్నారు తప్ప ముస్లింలకి ఎవరూ కూడా న్యాయం జరగాలని ఆలోచించడం లేదు. ముఖ్యంగా ముస్లింలు పెద్దలే ఈ విధంగా ఆలోచిస్తున్నారంటూ అమిత్ షా గారు అయితే పార్లమెంట్లో నిన్న మాట్లాడడం జరిగింది. కేవలం పేద ముస్లింల కోసం ఈ యొక్క చట్ట సవరణలు తప్ప దొంగల కోసం కాదని కూడా అమిత్ షా గారు గట్టిగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ బిల్లు ఆమోదం పొందిన తరువాత చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. వాళ్ళు ఎవరు ఆందోళన వ్యక్తం చేశారో మీకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ఆమ్ ఆద్మీ పార్టీ చేసింది, ముఖ్యంగా డిఎంకే అయితే ఒక పెద్ద లేఖే రాసింది. ఇది ముస్లింలపై మీరు చేస్తున్నటువంటి యుద్ధం, ఇక్కడ మైనార్టీలు బ్రతకడానికి ఎటువంటి వీలు లేకుండా ఉంది అంటూ ఒక పెద్ద లేఖే రాశాడు స్టాలిన్ అయితే. నిజానికి ఎక్కడ ఎవరు బ్రతకలేకపోతున్నారో అర్థమవుతుంది అంటే తమిళనాడు ప్రభుత్వం చూస్తే మనకు అర్థమవుతుంది. దాదాపు 600 పురాతనమైనటువంటి దేవాలయాల్ని ఈ యొక్క మరమ్మతుల పేరుతో సర్వనాశనం చేశారు. దాదాపు 5 లక్షల దేవాలయాల భూమిని ఈ యొక్క కబ్జాకోరుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా అందులో దాదాపు 60% ఈ యొక్క స్టాలిన్కి చెందినటువంటి ఈ డిఎంకే పార్టీ నాయకులే తినేశారు. కొంత ప్రభుత్వానికి ఇచ్చేశారు. ఎవరివి? దేవాలయాల భూములు. మళ్ళీ వీరు వక్ఫ్ భూముల గురించి మాట్లాడుతున్నారు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. అందుకే ప్రస్తుతానికైతే చట్ట సవరణల వరకు బీజేపీ ప్రయత్నం చేసినటువంటి ఈ విషయంలో బిల్లు అయితే ఆమోదం పొందింది. కానీ దీన్ని పూర్తిగా రద్దు చేయాలని కూడా చాలా మంది కోరుకుంటున్నారు. నిన్న ఢిల్లీలో చాలా మంది ముస్లిం పెద్దలు కూడా దీనిపైన చాలా మంది హర్షం వ్యక్తం చేశారు. ఇది మాలాంటి వారందరికీ కూడా చాలా మేలు చేకూరేటటువంటి విషయమే కాబట్టి ఈ చట్ట సవరణలు జరగాలని చాలా మంది చెప్పడం జరిగింది. చాలా మంది ముస్లింలు కూడా మిఠాయిలు కూడా పంచుకున్నారు నిన్న ఢిల్లీలో. నిజమైన ముస్లిమ్స్ ఏంటంటే ఈ విధంగా వ్యవహరిస్తారు. వక్ఫ్ బోర్డు విషయంలో దాదాపు రైల్వే అలాగే రక్షణ శాఖ తర్వాత మూడో అతిపెద్ద భూమి కలిగినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది వక్ఫ్ బోర్డే. అయితే రక్షణ, రైల్వే రెండు కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటివి, అంటే ఎవరికి కూడా ఎవరి చేతుల్లో ఉండవు అవి. కానీ ఈ వక్ఫ్ బోర్డు అనేది ప్రైవేట్ది. ఇంత పెద్ద భూమి ఒక ప్రైవేట్ సంస్థ చేతిలోనో లేకపోతే ఒక ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంటే దీనివల్ల చాలా నష్టం చేకూరే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి 2013 వరకు చేసినటువంటి అన్ని చట్టాలని తొంగలో తొక్కి కొత్త చట్టాలు తీసుకొచ్చి చట్ట సవరణలు చేయడానికి బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి ఈ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు సక్సెస్ అయ్యాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని వాళ్ళకు అనుకూలంగా మార్చగలగడంలో బీజేపీ యొక్క వ్యూహం ఏంటో మనకు తెలుస్తోంది. ఇది అంత ఆషామాషి విషయం అయితే కాదు. ఏదేమైనా సరే వక్ఫ్ బోర్డు విషయంలో ఈ బిల్లు ఆమోదం పొందడం హర్షణీయమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.